ఏమిటి అంత శ్రద్ధగా చదువుతున్నారు?
చదివినా శ్రద్ధగానే చదువుతాను. అది సరే, నేను భోంచేసి కాలేజీకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళిద్దరూ తిని పడుకోవడమేనా, మరేదైనా చేస్తున్నారా?
మీరు రాసిచ్చిన ఇంగ్లీష్ అక్షరాలు ముందు పెట్టుకొని తర్జన భర్జన చేస్తారు వారిద్దరు. వారు ఇంగ్లీష్ అక్షరాలు చదువుతుంటే ఏవో మంత్రాలు చదివినట్టు ఉంటాయండి. ఎంత స్పష్టంగా మాట్లాడతారో.
మరి దివి నుండి భూమికి దిగివచ్చిన మహాపండితులు కదా. రండి విష్ణు శర్మ గారు.
ఆ, ఆ, అబ్బాయి గారు, మిమ్మల్ని ఒక విషయం అడుగుతా చెప్తారా?
అయ్యో, అడగండి.
ఈ ఇంగ్లీషు క్షుణ్ణంగా ఆలోచించబడి ఏర్పాటు చేయబడిన భాషేనా?
ప్రస్తుత ప్రపంచంలో ఈ భాషను మాట్లాడుతున్నంత మంది మరి ఏ భాషను మాట్లాడలేదు.
అది సరేలేవయ్యా, ఇది సంస్కృతమైన భాష కాదయ్యా.
చాలా గొప్ప రహస్యం చెప్పారండి. దీనికోసం స్వర్గం నుండి ఇక్కడ దాకా వచ్చారా? ఇది సంస్కృత భాష కాదు, ఇంగ్లీష్ భాష, సరేనా?
నేను సంస్కృత భాష అనలేదు. సంస్కృతమైన భాష అంటే భాష ఉపయోగంలోకి రాకముందే చక్కగా పరిచితమైన భాష అని అర్థం. భాష సంస్కరించబడి పరిచితమైన భాష, అదే సంస్కృత భాష. ఈ క్యూ అనే అక్షరం ఎందుకు చెప్పు?
క్యూ చాలా అందమైన అక్షరం. టెన్నిస్ రాకెట్కు తొడిగే కవర్లా ఉంటుంది. ఆబ్లిక్ అనే మాటలో చివరిలో క్యూ అని ఉన్న అక్కడ ఒకటే క్యూ పలుకుతుంది. అలాగే చెక్లో కూడా.
కే ఉంది కదయ్యా, మళ్ళీ క్యూ ఎందుకు?
అయ్యా, వాళ్ళు కనిపెట్టారు, వాడుకలోకి వచ్చింది, జనం వాడుతున్నారు. క్వార్టర్ అనే మాటలో ముందు క్యూ పలుకుతుంది. చెక్ అనే మాటలో చెక్ అని ఉన్న అక్కడ కే పలుకుతుంది. అలా వాడుకలోకి వచ్చింది, జనం వాడుతున్నారు.
సరే.
మరి సిఏటి కేటాన్ ఏమిటి? నీ తలకాయ. నిక్షేపంగా కే ఉంది కదా, కేఏటి కేటాన్ అని తలాడొచ్చు కదా. సిని సాగాను చాగాను వాడుకోవచ్చు కానీ సిని కాగా వాడమంటావేమిటి?
ఇంకా చాలా ఉదాహరణలు ఉన్నాయి. బియూటీ బట్ ఇక్కడ బుట్ అనం, బట్ అనే అంటాం. పియూటి పుట్ అంటాం.
అదేమిటయ్యా సత్యనారాయణ, పియూటి బట్ట అయితే పియూటి పట్ట అవ్వాలి కానీ పుట్ట అంటావేమిటి?
అవి అలాగే అనాలి బాబు. ఇంకా ఉదాహరణలు ఉన్నాయి. సియుటి కట్ కోయుట అని అర్థం. ఎన్యుటి నట్ కాయ అని అర్థం. హెచ్యుటి హట్ గుడిసె అని అర్థం.
కాదులేవయ్యా, బియ్యూటి బుట్టంట, ఎన్యుటి నుట్టంట, పియుటి పట్టంట.
భలేవాడవయ్యా, ఇదన్నమాట నిజమైన ఆకారం. అకారం కోసం ఏ వాడతారనుకున్నాను, ఇదన్నమాట నిజమైన ఆకారం. అకారాన్ని యుకారం కిందే వాడుతున్నారంట ఎక్కువగా.
సరే పదండి విష్ణు శర్మ గారు, రాత్రికి చూసుకుందాం.
రాత్రికి మళ్ళీ నా ప్రాణం తీసేలా ఉన్నారు.
ఏమిటి అంత శ్రద్ధగా ఆలోచిస్తున్నారు?
రేపు మా కాలేజీలో మన వాళ్ళ ప్రోగ్రాం ఏర్పాటు చేస్తే ఎలా ఉంటుందా అని ఆలోచిస్తున్నాను.
వాళ్ళేం ప్రోగ్రాం ఇవ్వగలరండి?
పాట కచేరియో పురాణ కాలక్షేపమో కాదు, తిక్కన సోమయాజి గారి ఉపన్యాసం. ఆయన రాసిన భారతం మీద ఆయనే స్వయంగా ఉపన్యాసం ఇస్తే ఆ ఉపన్యాసం ఎంత గొప్పగా ఉంటుందని ఆలోచిస్తున్నాను.
అయితే రేపు మా మామయ్య గారు ఉపన్యాసం పెడతారా?
ఊరికే పెట్టడం లేదా వెర్రిమొక్కమా. కాలేజీలో చందాలు అవి పోగు చేసుకుని సొమ్ము చేసుకోవాలి. లేకపోతే వీళ్ళిద్దరిని ఇలా ఎంతకాలం పోషించగలం? రేపటి నుంచి వీళ్ళిద్దరిపై ఆదాయం రాబట్టాలి.
ఆదాయం రాబడతారా? అవ్వా.
అవ్వ కాదే, బువ్వా బువ్వా.
ఏమిటి బువ్వ అంటున్నావు? రాత్రి శాఖాపాకాల గురించా?
వాటి గురించే. అవును, తిక్కన గారేరి?
లోపలే ఉన్నాడు.
ఏమే, మీ మావయ్య గారిని పిలువు.
మామయ్య గారు, మామయ్య గారు, వారు పిలుస్తున్నారు.
ఆ, ఆ.
శ్రీ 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 తిక్కన సోమయాజి, ఉభయ కవిమిత్ర కవి బ్రహ్మ శ్రీ మనంసిద్ధి ఆస్థాన మహాత్యులు. కాదు, అభ్యర్థన.
ఏమిటది?
ఉభయ కవిమిత్ర కవి బ్రహ్మ శ్రీ మనంసిద్ధి ఆస్థాన మహాత్యులు పెద్దలు తిక్కన సోమయాజి గారి ఉపన్యాసం రేపు మా కళాశాల ప్రాంగణంలో ఏర్పాటు చేయదలిచాను.
ఏ విషయం గురించి మాట్లాడమంటావు?
తమ భారతం గురించే ఉపన్యసించండి.
సరే.
నేను రానక్కర్లేదా?
మీరు రండి బాబు, మీరు మాట్లాడుతురు కానీ.
నన్ను దేని గురించి మాట్లాడమంటావు?
కొత్త విషయాలు తమకెందుకు? తమకు బాగా తెలిసిన విషయం, పాత విషయం, పిల్లల కథలు ఉన్నాయి కదా. సభలో పెద్దల సంఖ్య కన్నా పిల్లల సంఖ్య ఎక్కువ. వారిని ఒప్పిస్తేనే చప్పట్లు ఎక్కువ వస్తాయి.
అలాగే.
రేపు సాయంకాలం 6:30 గంటలకు ఎస్ఎస్ఆర్ మరియు సివిఆర్ కళాశాల ప్రాంగణంలో దివి నుండి భూమికి దిగివచ్చిన శ్రీ తిక్కన సోమయాజి విష్ణు శర్మ గారి ఉపన్యాసం ఏర్పాటు చేయదలిచాను.